మళ్ళీ ఏమైనా ఇంకా అవకాశం ఉంటుందా సార్ వీళ్ళకి?
ఈరోజు అనగా తేదీ 19/1/2024 రోజున చేర్యాల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్కి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన సమావేశాన్ని ఈరోజు చేర్యాల మున్సిపల్ కార్యాలయంలో ఉదయం 10:30 గంటలకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో గౌరవ సభ్యులు 12 మంది వార్డు సభ్యులు, తర్వాత ఎక్స్ ఆఫీషియో మెంబర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే జనగామ గారు, మొత్తం 13 మంది సభ్యులు ఉండడం జరిగింది. అందులో భాగంగా మనకు 10:30 గంటలకు ఉదయం ఏడుగురు సభ్యులు మాత్రం హాజరు కావడం జరిగింది. తర్వాత కోరం గురించి, కోరం మొత్తం కూడా మనకు 2/3 అంటే 9 మెంబర్స్ ఉండాలి. దానికి గాను మనం ఉదయం 11 గంటలకు హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేయడం జరిగింది. అయినప్పటికీ 11 గంటల వరకు కూడా మనకు ఏడుగురు సభ్యులే ఉండడం వల్ల మళ్ళీ తదుపరి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. మధ్యాహ్నం 1 గంట వరకు మళ్ళీ మనం నోటీస్ బోర్డులో నోటీస్ అతికించి సమావేశాన్ని మళ్ళీ 1 గంటకు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా మనకు ఏడుగురు సభ్యులు మాత్రమే హాజరు కావడం జరిగింది. కాబట్టి మనకు ఈ సమావేశానికి సంబంధించినటువంటి 2/3 కోరం మెజారిటీ ఎవరైతే 9 మంది సభ్యులు ఉండాలో లేనందున ఈ ఇచ్చినటువంటి నోటీసు ల్యాప్స్ అయిందిగా తెలియజేసుకుంటూ ఈ సమావేశం డిజాల్వ్ అయిందిగా గుర్తించడం జరుగుతుంది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.